నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. డిసెంబర్ 23, 2024. కర్ణాటకలోని బ్యాడిగి మిర్చి మార్కెట్లో ఈ రోజు 55,000 బస్తాల కొత్త మిర్చి రాకపై డబ్బీ 24,000 నుండి 32,000, 5531 బెస్ట్ 9,500 నుండి 13,000, కెడిఎల్ డీలక్స్ 27,000 నుండి 31,000, కెడిఎల్ బెస్ట్ 20,000 నుండి 24,000, 2043 రకం 10,000 నుండి 13,000, డీడీ 12,500 నుండి 14,000, కెడిఎల్ మీడియం 9,000 నుండి 11,500, 5531 ఫట్కి 5,500 నుండి 7,500, 2043 మరియు కెడిఎల్ ఫట్కి 2,500 నుండి 4,000 ప్రతి క్వింటాలు ధరతో మరియు 20,000 బస్తాల ఎసి మిర్చి రాగా 8,000 బస్తాల అమ్మకంపై డబ్బీ బెస్ట్ 18,000 నుండి 22,000, డబ్బీ మీడియం బెస్ట్ 16,000 నుండి 17,000, కెడిఎల్ డీలక్స్ 15,000 నుండి 17,000, కెడిఎల్ బెస్ట్ 14,000 నుండి 15,000, 2043 రకం 10,000 నుండి 13,000, 5531 రకం 9,000 నుండి 12,000, సీడ్ ఫట్కి 5,000 నుండి 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 800 బస్తాల కొత్త మిర్చి రాకపై రవా 12,500 నుండి 15,000, మీడియం 9,000 నుండి 11,000, సానియా సూపర్ 12,000 నుండి 1,400, ఫట్కీ 3,500 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని నందుర్బార్లో 500 క్వింటాళ్ల కొత్త మిర్చి రాకపై మాయిశ్చర్ తేజ 4,000, మీడియం 3,000 నుండి 3,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.